అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజైతే మన వీడియోలో ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. అదేంటనుకుంటున్నారా? మనకి ఏం వండాలో తెలియక, ఏం కూర చేయాలో కూడా తెలియక కొంచెం ఆలోచించుకుంటాం కదా. అందుకే మనకు ఎంతో సింపుల్గా తయారయ్యే రెసిపీ ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అదేంటనుకుంటున్నారా? టమాటా రైస్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చాలా సింపుల్గా, చాలా రుచిగా, ఎంతో టేస్టీగా మీకు వీడియో అయితే తీసాను. వీడియోలో చూపిస్తాను. ఓకే రండి. Okay start video. Hello అండి, ఈరోజైతే ఎంతో రుచికరమైన టమాటా రైస్ అయితే చాలా సింపుల్గా మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మనకి కావాల్సినవి జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే సన్నగా తరిగిన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, మనకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు. ఇలా దోరగా వేగేలా వేగించుకోండి. బాగా వేగాలి. అంటే బాగా అంటే గోల్డ్ కలర్ వచ్చే వరకు, బాగా అంటే బాగా మసిలా కాదు, బాగా వేగమన్నా బాగా వేగించమన్నానని చెప్పేసి ఇంకా బాగా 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 అని చెప్పి మార్చేసుకోకండి. ఏంటంటే గోల్డ్ కలర్ తెలుస్తుంది కదా మీకు, శనగపిండి రంగు టైపు అట్లా. మీకు కావాల్సిన పదార్థాలు దీంట్లో చూపిద్దామనేసి ముందైతే చూపించలేదు నేను, ఏమనుకోవద్దు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, అలాగే ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, అలాగే టమాటా. ఇంట్లో చాలా సింపుల్గా చేసుకునే రెమెడీ. అలాగే గుజ్జు కూడా తీసుకోవచ్చు. అంటే గుజ్జు అయితే బాగా రైస్ ఎర్రగా వచ్చేస్తుంది కదా, అందువల్ల కొంతమంది ఇష్టపడరు. ఇవైతే టమాటా ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవచ్చు. అయితే టమాటా తెల్లని వాళ్ళు గట్రా ఉంటారు కదా, వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ఉపయోగమే అలా చేయడం వల్ల. అదైతే రైస్కి బాగా పట్టి ఎర్రగా కనిపిస్తుంది రైస్, అందుకనేసి రెడ్ కలర్లో. ఇదైతే కలర్ అయితే ఏమీ రాదు, వైట్ రైస్ కింద ఉంటుంది, కానీ టేస్ట్గా సూపర్ ఉంటుంది. కల్లుప్పు ఇలా దంచుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఎర్రప్పు అయితే వేసుకోండి. కల్లుప్పు కింద ఎర్రప్పు, కొంచెం పసుపు, అలాగే కారం కూడా వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. జీలకర్ర పౌడర్, మసాలా పౌడర్ కూడా వేసుకోండి. బాగా వేగే వరకు కొంచెం మిక్సింగ్ చేసుకుంటే మసాలా ఘాటు కొంచెం తగ్గుతుంది మనకి. కొంచెం మనకి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఫస్ట్ చేసుకుని అన్నం వండేసుకుని పెట్టుకుంటాం కదండి, ఆ రైస్ తీసుకొచ్చి ఇంట్లో వేసుకోండి. అట్లా అలా మీకు ఎంత రైస్ కావాలంటే అంతకే కూడా మిక్సింగ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు టమాటో రైస్ అయిపోయింది కదా. టేస్ట్ కోసం అయితే మనం పళ్ళెంలో వడ్డించుకుందాం. టమాటా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా టేస్టీగా కుదిరొచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే ఫ్రెండ్స్, చూడండి ఎంత టేస్టీగా అంటే చాలా టేస్టీగా, ఎంతో కలర్ఫుల్గా వచ్చింది. చూడండి చాలా టేస్టీగా ఉంది. చూద్దాం ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టమాటా రైస్ సూపర్, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కాదు కానీ తింటే తెలుస్తుంది ఈ టేస్ట్. సూపర్ అంటే సూపర్ అండి. మనం బయట తెచ్చుకున్నా కూడా ఎంత టేస్టీగా ఉండదు. మన ఇంట్లో మనమే సొంతంగా ప్రిపేర్ చేసుకుని మనమే తింటే ఆ ఆనందమే వేరు కదండి. మీరు ఎంత ఎంతమందికి ఇష్టం టమాటా రైస్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన వాళ్ళు విజిట్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, నచ్చకపోయినా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? వీడియో బాగుంది బాగాలేదని కూడా ఒక కామెంట్ పెట్టండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye bye.